హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. నేను మీ Jabeen. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, మన కిచెన్లో ఈరోజు వచ్చేసి వన్ కేజీ చికెన్తో నేను చిక్కటి గ్రేవీ వచ్చేటువంటి కర్రీ అయితే చేయబోతున్నాను. ఈ మధ్య చాలామంది కుమారి ఆంటీ స్టైల్లో chicken curry ఇష్టపడతా ఉన్నారు. అంతేకాకుండా రెస్టారెంట్లో కాకుండా చాలామంది రెస్టారెంట్ బయట బండ్లు ఉంటాయి కదా, బండ్లల్లోని చికెన్ కర్రీ మటన్ కర్రీలు ఇష్టపడుతున్నారు కదా, అటువంటి స్టైల్లో నేనైతే చేయబోతున్నానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఈరోజు నేను కుక్కర్లో కాకుండా చికెన్ అనేది ఈ విధంగా వెడల్పాటి బౌల్లో అయితే చూపిస్తున్నాను. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ఫస్ట్ నేను వన్ కేజీ చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక రెండు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసేసుకున్నాను సన్నగా. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసేసుకోండి. అలాగే వన్ పెద్ద టేబుల్ స్పూన్ వచ్చేసి కల్లుప్పు అయితే వేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టేసి కాసేపు అలా వదిలేసేయండి, మూసేద్దాము. దీన్ని మీడియంలో పెట్టేసి అలా వదిలేసామంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూసామంటే మనకి అందులో ఉన్నటువంటి వాటర్ అనేది నిదానంగా పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి అయితే మనం ఆ పసుపు ఉప్పు కలిసే విధంగా కలిపేసుకుందామండి. మనం ఎప్పటికైనా సరే ఈ విధంగా కర్రీ చేసేటప్పుడైతే దాంట్లో ఆనియన్స్, పసుపు, ఉప్పు వేసి మనం ఫస్ట్ కుక్ చేయాలి. అలా చేయడం వల్ల మనకి ఈ చికెన్లో అయినా నాన్ వెజ్లో ఏ ఐటెంలో అయినా మనకి నీచు వాసన అనేది రాదండి. సో చూసారా, ఈ విధంగా ఫస్ట్ నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసి ఇక్కడ పక్కన నేను మిక్సీ జార్లో వచ్చేసి ఒక ఆనియన్ తీసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాను ఆయిల్ వేసేసుకొని. అలాగే ఒక కొబ్బరి చిప్ప తీసేసుకొని ఇది కూడా నేను ఆయిల్ లేకుండా లైట్గా వేయించేసుకున్నాను బ్రౌన్ కలర్ వచ్చే విధంగా. అందులోనే రెండు లవంగా, రెండు చెక్క, ఇలాచి వేసేసుకోండి. ఇప్పుడు ఇది ఒక్కసారి తిప్పేసుకున్న తర్వాత ఈ పౌడర్లో మనం నీళ్లు వేసేసి మళ్ళీ కాస్త పేస్ట్ లాగా చేసుకుందామండి. ఈ ప్రాసెస్ ఎందుకంటే మనకి చిక్కటి గ్రేవీ రావడానికి కోసం ఈ మసాలా అయితే తప్పకుండా చేసుకోవాలి. సో చాలామంది మనకు రిలేటివ్స్ ఒకేసారి ఎక్కువ మంది వచ్చేసారు అన్నప్పుడు ఈ విధంగా చికెన్ గ్రేవీ కర్రీ చేసుకోండి, సూపర్ టేస్టీ ఉంటుంది. చూసారా, ఇప్పుడు మనకి వాటర్ అయితే చాలా మటుకు వచ్చేసింది కదా. ఇదంతా బాగా ఆవిరైన తర్వాత ఇందులో నేను ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ మనకి బాగా one and half tablespoon oil అయితే పడుతుంది. దాని తర్వాత ఇందులో వెంటనే ఒక రెండు టమాటాలు అయితే వేస్తున్నాను. సో మీరు కావాలంటే కాస్త ఎక్కువ టమాటాలు కూడా వేసుకోవచ్చు గ్రేవీ కాబట్టి. తర్వాత చూస్తున్నారా, చిన్న మెంతం కూర అండి. చిన్న మెంతం కూర రెండు కట్టలు అయితే సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం మనం ఐటమ్స్ అన్ని వేసేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. చాలా మంది వచ్చేసి చికెన్ ఉడకదనేసి కుక్కర్లో వేస్తూ ఉంటారు కదా ఈ బిజీ లైఫ్లో.
అలా కాకుండా మనం ఈ విధంగా వెడల్పాటి బొగనాలలో చికెన్ కర్రీ చేసుకున్నామంటే సూపర్ టేస్ట్ వస్తుంది. దానితో పాటు చిక్కని గ్రేవీ అనేది వస్తుంది. అంతేకాకుండా కడాయిలో చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే చికెన్ కర్రీ. ఇప్పుడు మనం స్టవ్ అయితే కాస్త మీడియంలో పెట్టేసి కాస్త ముక్క మెత్తబడేంత వరకు మూసేసి టెన్ మినిట్స్ అలా వదిలేద్దాము. ఇప్పుడైతే తీసి చూసేసి ఇప్పుడు కాస్త ముక్క అయితే మెత్తబడింది. ఇప్పుడు మసాలాలు అయితే వేసేసుకుందాము ఇందులో. సో చాలామంది ఎక్కువగా స్పైసీగా తినడానికి ఇష్టపడతా ఉంటారు కదా. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. మీరు ఇష్టమైతే వన్ టేబుల్ స్పూన్ ఎక్కువనే వేసేసుకోండి. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మనం బాగా కలిపేసుకోవాలి. సో చూసారా, మసాలాలు అయితే ఎక్కువగా వేయడం లేదు. ఇందాక నేను చూపించిన పేస్ట్ మాత్రం తప్పకుండా చేసుకోండి, చిక్కటి గ్రేవీ అయితే వస్తుంది. మనకి చెప్పాను కదా, రిలేటివ్స్ వచ్చినా కూడా మంచి రెసిపీ అంటే ఈ చికెన్ గ్రేవీ కర్రీనే అండి. బగారా రైస్లోను, బిర్యానీలోను, చపాతీల్లోను సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను పేస్ట్ చేశాను కదా ఇందాక, మసాలా పేస్ట్, కొబ్బరి, ఆనియన్ వేసి ఆ పేస్ట్ మొత్తం అయితే ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందులో కావాల్సినంత క్వాంటిటీని బట్టి మనం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని అలా వదిలేసుకుందాము, ఓకేనా. సో ఎక్కువ ప్రాసెస్ లేదండి, చాలా తక్కువ ప్రాసెస్ ఈ విధంగా గ్రేవీ కర్రీ మనం చేసుకోవడానికి అయితే. ఇప్పుడు నేను అదే మిక్సీ జార్లో కాస్త వాటర్ వేసి అలా తిప్పేసి వేసేసుకున్నాను. కాస్త కలరింగ్ కోసం అయితే నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే వేసానండి. సో ఇప్పుడు మొత్తం మనం బాగా కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత అలా వదిలేద్దాము. సో చూసారా, చాలా తొందరగా అయిపోయింది కదా చికెన్ కర్రీ. చాలా చాలా మంది అయితే ఎంతో కష్టం అనుకుంటారు ఈ విధంగా మనం బొగనాలో చేయడానికి కర్రీ అయితే. కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది కదా, అది టైం వేస్ట్ కదా అనుకుంటారు. కానీ అందులో వచ్చేంత టేస్ట్ దేంట్లో రాదండి. సో చూసారా, ఇప్పుడు మనం మొత్తము నీళ్ళు వేసేసిన తర్వాత బాగా కలిపేసుకొని మీడియంలో పెట్టేసి అలా వదిలేసామంటే మూసేసి దాంట్లో మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. అలా పైకి వస్తున్నప్పుడే నిదానంగా మనకి ఉడికినట్టండి చికెను. ఒకసారి మీరు మధ్యలో కావాలంటే ఈ టైంలో ఉప్పు కారం కూడా కాస్త రుచి చూసి మళ్ళీ తక్కువ ఏమైనా ఉంటే వేసుకోండి, ఓకేనా. సో చూసారా, ఇప్పుడు నేనైతే గరం మసాలా అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఏ అయినా సరే ఏదైనా సరే చికెన్ మసాలా ఉంటుంది కదా, మీ చికెన్ మసాలా ఉంటే అది కూడా వన్ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోండి. అంతే. చూడండి ఎంత బాగా చిక్కటి గ్రేవీ మనకి వైట్ రైస్లో కూడా సూపర్గా ఉంటుందండి. మనం బగారా రైస్ అనే కాదు, వైట్ రైస్ చేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇప్పుడైతే ఇంకా మనకి చిక్కటి గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు కాస్త కొత్తిమీర అయితే చల్లేసుకుందాము. సో రెడీగా ఉందండి ఈ గ్రేవీ కర్రీ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకి రెస్టారెంటే కాకుండా ఈ రోడ్ సైడ్ బండ్ల మీద మనకి టేస్ట్ రావాలంటే ఈ విధంగా తప్పకుండా చేసుకోండి.
చికెన్ పీస్ కూడా బాగా ఉడికింది. అంతేకాకుండా మనకి బాగా ఎముక మీద ఉన్నటువంటి ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకున్నామంటే. సో చూసారా, మీకు నచ్చిందా? ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you for watching. Bye.